గురువుగారు నమస్కారం. గురుగారు గురువుగారు మామూలుగా రామచంద్రుడు అంటే యావత్ భారతదేశం అంగరంగ వైభవంగా ప్రతి ఇంట్లో, ఊర్లో, గ్రామాల్లో, పట్టణాల్లో వైభవంగా చేసుకుంటారు శ్రీరామనవమి.
నమస్కారం అండి.
శ్రీరామనవమి ప్రత్యేకత ఏంటి? శ్రీరామనవమిని ఎలా చేసుకోవాలి? ఆ విశేషాలు మా Tree Media ప్రేక్షకులు తెలియజేయండి గురుగారు.
ప్రేక్షకులకు నమస్కారం. అయితే శ్రీరామనవమి అంటేనే భారతదేశం మొత్తము, భారతదేశంలోని ప్రజలంతా కూడా పులకించిపోవడం మనకు కనిపిస్తూ ఉంది. శ్రీరామనవమి అంటే ప్రతి ఒక్కరిలో రామనామం వినిపిస్తూ ఉంటుంది. శ్రీరామనవమి అంటే హనుమంతుడిలో కూడా చైతన్యం వచ్చేసేస్తూ ఉంటుంది. మరి ఈ శ్రీరామనవమి ప్రత్యేకత ఏమిటి అనే దానికి శ్రీరాముడు జన్మించినది జన్మించిన తిథి కావడము, అదేవిధంగా శ్రీరాముడు కళ్యాణం చేసుకున్న తిథి కావడము, దానికి ప్రత్యేకంగా మనకు శ్రీరామనవమిగా చెప్పుకోవడం జరిగింది. ఆ తిథుల్లోనే జరగడం అనేది కనిపిస్తూ ఉంది. మరి శ్రీరాముడు కళ్యాణము అనేది మధ్యాహ్న సమయంలో అభిజిత్ లగ్నంలో జరగడం అనేది మనకు ప్రత్యేకంగా చెప్పుకోవడం కనిపిస్తుంది. మరి జనకను కూతురైన సీతా త సీతామాతను పెళ్లి చేసుకోవడానికి ఆయన వెళ్ళినప్పుడు జనకుడు అనే దాంట్లో ఆ రాజ్యాన్ని పాలించే వాళ్ళందరినీ కూడా జనకుడు అని చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే జనకుడు అని ఎందుకు పేరు వచ్చింది అంటే ఆ ప్రజల్ని ఎవరైతే పాలిస్తున్నారో ఆ పాలించే ప్రజలందరికీ కూడా వారు తండ్రి లాంటి వారు కాబట్టి వారికి జనకుడు అని, ఆ ప్రాంతాన్ని పాలించిన ప్రతి ఒక్కరికి కూడా తర్వాత వాళ్ళకు కూడా జనకుడు అని పేరు పెట్టుకోవడం అనేది ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంది. అయితే ఈరోజు ఈ కళ్యాణం అనేది సాధారణంగా మనం వివాహం జరుగుతుంది అంటే పెళ్ళి అని వివాహం అని చెప్పుకుంటాం. కానీ శ్రీరామునిది మాత్రం కళ్యాణం అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి కళ్యాణము అంటే ఏంటి, మరి పెళ్ళి అంటే ఏంటి అంటే రెండింటికి సమానార్థకాలే అయినప్పటికీ పెళ్ళి అనేది సాధారణంగా ఒక వ్యక్తికి సంబంధించి చేసుకుని జరిగేది మనం పెళ్లిగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి కళ్యాణము అంటే లోక కళ్యాణం కొరకు జరిగే కళ్యాణం కాబట్టి సీతారాముల కళ్యాణాన్ని మనము లోక కళ్యాణంగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే మనము లోక కళ్యాణం కొరకు అంటే లోకంలోని ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి, వాళ్ళ కోరికలు సిద్ధించడానికి, సరైన మార్గంలో వెళ్ళడానికి వీటన్నిటికి కూడా మనము ఈ కళ్యాణాలను నిర్వహించుకోవడం అనేది కనిపిస్తూ ఉంది. మరి ఈ కళ్యాణాలు మనము జరగ ఎక్కడో జరుగుతుంది, ఆ జరిగేదానికి మనకు చూడడానికి ఎక్కడ అవకాశం ఉంది అనేది కూడా మనం సాధారణంగా అనుమానం వస్తుంది. అంటే మనకు సాధారణంగా ప్రత్యేకంగా చెప్పుకోవడం ఏంటంటే భద్రాద్రిలో జరిగే కళ్యాణం విశేషమైన కళ్యాణంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి భద్రాద్రిని విశేషంగా ఎందుకు చెప్పుకోవడం జరిగింది అంటే రామదాసు ప్రత్యేకంగా అక్కడ కళ్యాణం జరిపించడం వలన ఆ రామదాసు నిర్వహించిన కాలం నుంచి ఈనాటి వరకు అది ప్రత్యేకంగా ఆ కళ్యాణాన్ని అందరు వీక్షకులు చూసే విధంగా, అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా కళ్యాణం జరుపుకోవడం అనేది కనిపిస్తూ ఉంది.
ఇలాంటి కళ్యాణం చేసుకునే దాంట్లో మరి ఎక్కడే జరుగుతుంది కదా, మిగతా ఎక్కడైనా జరుగుతుందా అంటే ప్రతి వీధిలో, ప్రతి ఊరిలో, ప్రతి ప్రాంతంలో కూడా మనము కళ్యాణం నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. మరి కళ్యాణంలో ప్రత్యేకంగా అంశం ఏమిటి అంటే భక్తి ప్రపత్తులతో మనం కళ్యాణం నిర్వహించుకునే ప్రయత్నం చేయాలి. మనకు ఆ కళ్యాణం నిర్వహించుకునే స్తోమత లేనప్పుడు ఆ కళ్యాణంలో ఎక్కడైనా జరుగుతున్న కళ్యాణంలో మనం వెళ్ళేసేసి చూడొచ్చు. అంటే ముఖ్యంగా గుళ్ళలో సీతారామునికి సంబంధించింది, హనుమంతునికి సంబంధించిన దేవాలన్నింటిలో కూడా కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ప్రతి ఊరిలో జరుగుతుంది. చాలా వరకు చౌరస్తాలలో కూడా టెంట్ వేసి నిర్వహించడం అనేది మనకు ప్రత్యేకంగా కనిపిస్తుంది. అంటే రామనామ రామనామము, రాముని యొక్క కళ్యాణము ఎంత బలమైనది అనే దానికి ఆ జనాలలో ఉండే ఆదరణ, జనాలు పాటించే విధానాలను చూస్తే మనకు కనిపిస్తుందని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మరి మరి ఇలాంటివి చేస్తున్నప్పుడు మనకి ఎలాంటిది ఉంటుంది అంటే అందరూ సుభిక్షంగా ఉండడానికి కళ్యాణం వెళ్ళడం వలన సుభిక్షంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. పంటలు సరిగా పండుతాయి. దాంతోపాటుగా సరైన విధంగా వారికి కావలసిన పనులన్నీ జరగడము, కార్యసిద్ధి జరగడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటుంటాయి.
అంటే సత్వరం శ్రీరామచంద్రుని యొక్క కృప మనకు తొందరగా కలగాలంటే ఆ రోజు ఏం చేయాలంటే ఉపవాసం ఉండాలా, లేకుంటే ఏం చేస్తే బాగుంటుంది మనం?
సత్వరం సత్వరము కలగడానికి రామనామ జపం చేస్తూ రామనామ రాముని యొక్క సీతారాముల కళ్యాణాన్ని వీక్షించే ప్రయత్నం చేయాలి. వీక్షించడానికి నాకు ఎక్కడో జరిగేదానికి కాకుండా నేను వెళ్ళడానికి వీలైన భద్రాచలం వెళ్ళలేను అనుకుంటే మీ ప్రాంతంలో జరిగే, మీ ఊర్లో జరిగేది, మీ గుడిలో జరిగే దాంట్లో వెళ్ళేసేసి అక్కడ దర్శనం చేసుకుని అక్కడ సాక్షాత్తు సీతారాముల కళ్యాణాన్ని మనం వాళ్ళు ఇక్కడ మాత్రమే జరుగుతున్నట్లుగా మనం భావన చేసుకుని అక్కడ లీనమైపోయి ఉన్నట్లుగా అట్లా ఉన్నట్లయితే మనకు సత్వరమే దాని నుంచి మనం ఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తూ ఉంది.
కళ్యాణంలో ఆ గురువు గారు, నేను చాలా కళ్యాణాలు చూశాను. మామూలుగా సీతారామచంద్రుడు రా అమ్మవారు సీతారాములు ఇద్దరి మెడలో, అమ్మవారి మెడలో రెండు మంగళసూత్రాలే కనబడతాయి మామూలుగా. ఈ రామాయణ మన ఈ సీతారాం భద్రాద్రి రామ కళ్యాణంలో మూడు కనబడుతుంది. దాంట్లో విశేషం ఏమైనా ఉందా? ఆంత
సాధారణంగా మంగళసూత్రం అనేది ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ప్రత్యేకంగా ఒక మంగళసూత్రము, రెండు మంగళసూత్రాలు అనేది వేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఒక స్త్రీకి మంగళసూత్రం అనేది అత్తగారి నుంచి అంటే అత్తామామల నుంచి వచ్చిన మంగళసూత్రాన్ని మంగళసూత్రంగా ధరించడం అనేది సాధారణంగా కనిపిస్తుంది. కొన్ని కుటుంబాలలో, కొన్ని ప్రాంతాలలో ప్రత్యేకంగా తల్లిగారి నుంచి వచ్చిన మంగళసూత్రాన్ని కూడా కలిపి రెండు మంగళసూత్రాలను అనేది వాడుతూ ఉంటుంటారు. కానీ మనకు సీతా అమ్మవారికి మూడు మంగళసూత్రాలను కూడా ఇక్కడ విశేషంగా చెప్పుకోవడం జరుగుతుంది. మరి మూడు మంగళసూ అందరూ సాధారణంగా రెండు వేసుకుంటారు, ఒకటి వేసుకుంటారు, కానీ మూడు మంగళసూత్రాలు ఎందుకున్నాయి అనేది కూడా మనం సాధారణంగా చాలామంది భక్తుల్లో కూడా ఈ డౌట్ వస్తూ ఉంటుంది. అయితే అమ్మవారిని కళ్యాణం నిర్వహించడానికి మొదటగా చాలా ఉద్యుక్తంగా ఉండి విశేషంగా చేసినది రామదాసు కావడం వలన తన తండ్రి అయిన జనకుడి నుంచి వచ్చిన మంగళసూత్రము, మామగారైన దశరథుడి నుంచి వచ్చిన మంగళసూత్రము, అదేవిధంగా పరమభక్తుడైన రామదాసు గారు అందించిన మంగళసూత్రాన్ని, ఈ మూడింటిని కలిపి సీతా అమ్మవారి వాడు సీతా అమ్మవారి మెడలో మూడు మంగళసూత్రాలు వేయడం అనేది మనకు కనిపిస్తుంది. ఇది మనం ప్రత్యేకంగా చెప్పుకోవడం అనేది కనిపిస్తుంది.
అంటే ఆ ఆ మూడు మంగళసూత్రాలు ఎట్లా రాముల వారే కట్ కట్టినట్ట భావన?
అంటే మూడు మంగళసూత్రాలు అంటే ఇప్పుడు రెండు మంగళసూత్రాలు ఉన్నా ఒక మంగళసూత్రం ఉన్నా కట్టేది రాముల వారే కడతారు. అంటే ఇక్కడ చేయాల్సిన విధానం ఏంటంటే ధరించే విధానంలో ఎన్ని ఉంటున్నాయి, ఒకటి రెండు మూడు అలా ఉండడం.
మూడు.
సాధారణంగా వివాహం జరిగే సందర్భంలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఒకటే మంగళసూత్రం వాడడం జరుగుతుంది.
అవును,
అంటే అది అత్తామామలకు సంబంధించి తీసుకొచ్చిన మంగళసూత్రాన్ని భర్త కాబోయే భర్తగా ఉండేవారు ఆ మంగళసూత్రాన్ని కట్టడం అనేది జరుగుతుంది, ధరింపజేయడం చేస్తారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని కుటుంబాల్లో కొన్ని వంశాచారం ప్రకారంగా అత్తామామల దాంతో పాటుగా తన తండ్రి నుంచి తల్లి తండ్రి నుంచి వచ్చిన కూడా మంగళసూత్రాన్ని మరొకటి మనం దాంట్లో వాడడం అనేది జరుగుతుంది. ఆ రెండింటిని కలిపి కూడా ఆ తన భర్త కాబోయే భర్తగా ఉన్న వ్యక్తి దానిని చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే మనకు పరమభక్తుడైన రామదాసు గారు ఏంటంటే ఆయన తీసుకొచ్చిన మంగళసూత్రాన్ని కూడా అమ్మవారికి ధరింపజేయడము అంటే ఒక ఆత్మీయతను భక్తిభావాన్ని తెలియజేయడానికి ఆయన ఒక అమ్మవారి తరఫున ఇస్తున్నట్టుగా ఒక తల్లిదండ్రి తరఫున ఇస్తున్న మాదిరిగానే తను కూడా ఒక ప్రత్యేకమైన భావనతో ఇవ్వడం అనేది జరుగుతుంది.
భావన.
ఈ మూడు మంగళసూత్రాలను ఒకేసారి కలిపి ఆ శ్రీరాముని చేత ధరింపజేయడం అనేది ఆ సీతామాతకు మెడలో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు ఈ కళ్యాణం, రామ కళ్యాణం అంతటా ఉభయ రాష్ట్రాల్లో ఒకటే రోజు చేస్తున్నారా, లేక తెలంగాణలో అంటే ఒక ఒక డేటు, ఆంధ్రప్రదేశ్లో ఒక డేట్ అంటుంటుందా గురువు గారు?
సాధారణంగా కళ్యాణం జరగడం అనేది మనం ప్రాచీన సంప్రదాయం నుంచి చూసినట్లయితే మనకు ఫల్గుణ పౌర్ణమి రోజు చేయడము వేరు, కొంతమంది తర్వాత చైత్రమాసంలో నవమి రోజు చేయడము, ఈ రకంగా వేరువేరు ప్ర టైంలో వేరువేరు సందర్భాల్లో చేయడం అనేది కూడా మనకు సంప్రదాయంలో కనిపిస్తుంది. కానీ మనకు ప్రత్యేకంగా భద్రాచలంలో చేస్తున్న విధానాన్ని బట్టి ఆ రకంగా చేస్తున్న దాంట్లో మనకు నవమి రోజే ప్రత్యేకంగా చెప్పుకోవడం జరిగింది. నవమి రోజు చేయడం అనేది ప్రస్తుతం జరుగుతూ ఉంటుంది. అంటే మనకు ఇక్కడ భద్రాద్రిని సాధారణంగా దక్షిణ అయోధ్యగా కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ రామదాసు ప్రభావంతో నవమి రోజు అలా చేయడం అనేది జరుగుతుంది. గతంలో అంతకన్నా ముందు అనేది అంతకు ముందులోనే మనకు ఫల్గుణ మాసంలో కూడా చేసిన చరిత్ర అనేది మనకు పూర్వకాలం నుంచి వస్తున్నట్టుగా మనకు సంప్రదాయాలు తెలియజేస్తున్నాయి.
శ్రీరామ కళ్యాణం గురించి, శ్రీరామ నవమి గురించి విశేషాలన్నీ తెలుసుకున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కొన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
నమస్కారం.